ఈరోజు sunday, కొత్తగా junior సినిమా ఒకటి రిలీజ్ అయింది. బాగుందని చెప్పేసి ఫ్రెండ్స్ అందరు చెప్పిండ్రు. ఎలాగైనా చూడాలరా, ఫాదర్ సెంటిమెంట్ ఉంది, బాగుందని చెప్పిండ్రు. సర్లే అనేసి పోదాం అనుకుని స్నానం చేసి రెడీ అయ్యేసి నా దగ్గర ఉన్న షూస్ వేసుకొని ఇంకా కార్ తీసేసుకొని బయలుదేరాను. నాది మూడో ఫ్లోరు, కిందకి దిగే లోపల ఆల్మోస్ట్ కాళ్ళు నొప్పులు వస్తాయి. మ్యాక్సిమము నేను మా ఇంటి దగ్గర ఉన్న చిన్నపిల్లల్ని ఏమనను, ఎందుకంటే అది మనసులో పెట్టుకొని వాళ్ళు ఇంటెన్షనల్గా నా కార్ని ఏమన్నా స్క్రాచ్ చేస్తారని భయము. కార్లోకి ఎక్కి ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకున్నాను, ఎలాగున్నాను చూసుకుందామని. సేమ్ ఫేసే. లైఫ్లో ఏమి ఇవ్వలేదు, అట్లీస్ట్ కొంచెం అందమైన ఇచ్చింటే బాగుండని చెప్పేసి బాధపడ్డాను.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
సరే, నేను ఎక్కడికి వెళ్ళినా కానీ సీట్ బెల్ట్ వేసుకోవడం నాకు అలవాటు, ఎందుకంటే మన సేఫ్టీ కంటే ఏది ముఖ్యం కాదనుకుంటాను. సరే అనేసి టైం అయిందని కదిలాను. బయటకు వచ్చేసే లోపల వెదర్ అంతా చల్లగా ఉంది, ఆకాశం అంతా క్లౌడీ క్లౌడీగా ఉంది. వర్షంలో డ్రైవ్ చేయడం నాకు ఇష్టం, కానీ వర్షం పెద్దగా రాలేదు, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. సరే అనేసి డెస్టినేషన్కి వచ్చేసినాను. యాక్చువల్గా ఇది కొత్త మాలు, ఎప్పుడు నేను వచ్చిండలేదు ఈ మాల్కి. బయట చూస్తే వెదర్ అంతా క్లౌడీ క్లౌడీగా ఉంది. నాకైతే బాగా అనిపించింది వెదరు. ఆ థర్డ్ ఫ్లోర్ ఇంకా కింద వ్యూ అంతా బాగా అనిపించింది. సరే అనేసి వెళ్ళి టికెట్ తీసుకొని థియేటర్ లోపలికి ఎంటర్ అయ్యాను. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ నా కోసం వెయిట్ చేసేసేసి లోపలికి వెళ్ళిపోయినారు. సరే అనేసి నేను కూడా ఎంటర్ అయినాను. నేను వెళ్ళే లోపల మూవీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సరైన సీట్లో కూర్చున్నాను.
ఇంతమంది వచ్చాం, ఒక్క కప్పైనా గెలిచామా?
గెలిచిన వాళ్ళు హ్యాపీగా ఉంటారు, కానీ మనల్ని లూజర్స్ అంటారు.
మన భాషలో ఒక పాట పాడట్రా? ఈ బాధతోనే మనం ఓడిపోయామన్నా.
సంగీతానికి చెవులు ఒకటే కావాలి, భాషతో సంబంధం లేదు. ఈ రీజన్ తూచ్.
ఇప్పుడు ఒక సాలిడ్ రీజన్ ఇస్తాను చూడు.
ఫస్ట్ హాఫ్ అయిపోయింది. నిజంగా చాలా బాగా యాక్ట్ చేసిండు హీరో. నేను యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తాడనేసి. ఫస్ట్ సినిమాలోనే ఇంత మెచ్యూరిటీ రావడం నిజంగా గ్రేటు. నాచోస్ తీసుకున్నాను, ఒక రెడ్ బుల్ తీసుకున్నాను. నా ఫ్రెండ్స్ ఎట్లా పోయారో తెలియదు, నాకు చెప్పకుండా బయటికి వెళ్ళిపోయారు.
సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ నా హార్ట్కి కనెక్ట్ అయినాయి. కొన్నిసార్లు అయితే నాకు కన్నీళ్ళు కూడా వచ్చినాయి. బట్ థియేటర్లో ఏడిస్తే బాగుందని చెప్పి కంట్రోల్ చేసుకున్నాను. నిజంగా బాగా యాక్ట్ చేసిండు. ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ జెనీలియాని స్క్రీన్ పైన చూసినాను. ఈవెన్ ఆ క్యారెక్టర్లో ఆమె తప్పక ఇంకెవరు అంత బాగా చేయలేడు అనిపించింది.
నన్ను వదిలేస్తావా?
విజయ, నేను ఎక్కడికి వెళ్తాను తల్లి? నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తాను రా?
ఆఫ్టర్ సో లాంగ్ ఒక మంచి సినిమా చూసినాను ఫీల్ అయింది. దాని తర్వాత పక్కలోనే జూడియో ఉంటే ఏమన్నా మన రేంజ్లో సరిపోయే బట్టలు దొరుకుతాయని చెప్పి చూసినాను. బట్ ఏమో అంతగా నచ్చలేదు. సరే అనేసి ఒకటి రెండు వేసుకొని ట్రయల్ చేసినాను. ఒక గ్రీన్ టీ షర్ట్ అయితే నాకు సరిపోయింది అనిపించింది. అది తీసుకొని వాష్రూమ్ చూసుకొని బయటకు వచ్చేసినాను. అక్కడ ఏమేమో ఉన్నాయి కానీ వద్దనిపించింది. సరే అనేసి ఇంకా టైం అవుదాం వెళ్దామని చెప్పేసి లిఫ్ట్లో బయలుదేరినాను. కార్ పార్కింగ్కి రీచ్ అయ్యే లోపల ఆల్మోస్ట్ 4:30 అయింది. ఇంకా వెళ్ళి ఈ వీడియోని ఎడిట్ చేద్దామని చెప్పేసి కార్ తీసినాను. నిజంగా నాకు ఆ మూవీ చాలా ఇష్టమైంది. అందులో ఫాదర్ క్యారెక్టర్ చేసిన రవిచంద్రన్ నిజంగా చాలా బాగా యాక్ట్ చేసిండు. నాకైతే కొన్నిసార్లు టీయర్స్ వచ్చినాయి, వైపు చేసుకుని మళ్ళీ చూసినాను. ఈవెన్ మీరందరూ కూడా ఒకసారి వీలైతే చూడండి. చాలా రోజుల తర్వాత ఒక ఫీల్ గుడ్ మూవీ చూస్తున్నామని ఫీల్ అవుతుంది. బయట వర్షం వస్తూ ఉండింది. వర్షంలో డ్రైవ్ చేయడం నాకు ఎప్పటి నుంచో ఇష్టం. బట్ పక్కన ఎవరైనా ఉంటే ఇంకా బాగుంటుంది. లేకపోయినా కానీ ఆ సెల్ఫ్ love అనేది ఉంటే లోన్లీ రైడ్ కూడా చాలాసార్లు బాగుంటుంది అనిపిస్తుంది. మధ్యాహ్నం ఆ నాచోస్ తప్పక ఇంకేం తినలేదు. ఆకలేస్తుంది, ఏమైనా దొరికితే తిందామని చెప్పేసి అట్లా ముందుకు పోతున్నాను.
ఇక్కడ ఒక టెక్ పార్క్ ఉంది. ఈవినింగ్ కొంచెం కలర్ఫుల్గా స్నాక్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చూస్తే పానీపూరి తిందామనిపించింది. సో ఫస్ట్ ఒక మసాలా తిని దాని తర్వాత పానీపూరి తిందామని చెప్పేసి అనుకున్నాను. మసాలా ఆర్డర్ చేసినాను. బాగా ప్రిపేర్ చేసి ఇచ్చినాడు. చూస్తే నోరూరిపోయింది అప్పుడే ఆకలిగా ఉన్నందువలన. పానీపూరి అయితే నాకు అంతగా నచ్చలేదు. మసాలా పూరి బాగుండింది. సరేలే అని చెప్పేసి బాగుందని చెప్పి యాక్ట్ చేసినాను, కానీ బాగాలేదు. ఇంకా గ్రేప్ జ్యూస్ బాగుంటుందేమో అని తీసుకున్నాను, కానీ బాగాలేదు. ఏం చేద్దాం, డబ్బులు వేస్ట్ చేయడం వద్దని చెప్పేసి తాగేసి ఇంటికి వచ్చేసాను. ఇంతే ఫ్రెండ్స్.